హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ కారణంగా ఆగిపోయిన Jagananna Vidya Deevena, Aasara, EBC Nestham, input subsidy, YSR Cheyutha పథకం, ebc Nestham ఇటువంటి పథకాలకు సంబంధించిన పేమెంట్లను ఈ రోజు 10 గంటల తర్వాత విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న విద్యా దీవెన పథకం, అలాగే వైఎస్ఆర్ ఆసరా పథకం, వైఎస్ఆర్ ebc Nestham పథకం, అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి, అలాగే మహిళలకు సంబంధించి ysr cheyutha పథకానికి సంబంధించిన నిధులను ఎన్నికలు పూర్తయ్యేంత వరకు విడుదల చేయవద్దని ఎలక్షన్ కమిషనర్ హైకోర్టు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ నెల 10వ తేదీ అంటే ఈ రోజు ఒక్క రోజు మాత్రమే నిధులు విడుదల చేసుకునే దానికి వెసులుబాటు కల్పించినట్లు సమాచారం రావడం జరిగింది. రేపటి నుంచి 13వ తేదీ వరకు అంటే ఈ నెల 11, 12, 13 ఈ యొక్క తేదీల్లో ఈ యొక్క నిధులు విడుదల చేయవద్దని అయితే స్పష్టం చేయడం జరిగింది. ఈ నెల 10వ తేదీ అంటే ఈ రోజు మాత్రమే విడుదల చేసేదానికి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు, ఇందులో ముఖ్యంగా ఈ యొక్క పంపిణీకి సంబంధించి అంటే ఈ యొక్క నిధులకు సంబంధించి ఈ రోజున పేమెంట్ అనేది విడుదల చేస్తారు కాబట్టి ఇందులో నేతలు అంటే ప్రస్తుతం ఈ యొక్క పార్టీలకు సంబంధించిన నేతలు ఎవరు జోక్యం చేసుకోవద్దని, మీడియాలో ఎటువంటి ప్రచారం అనేది ఈ యొక్క పథకాలకు సంబంధించి చేయవద్దని, అలాగే ఎటువంటి మీటింగ్ అనేది పెట్టకుండా, ఎటువంటి సంబరాలు అనేది చేయకుండా, నాయకులు ఎటువంటి ప్రమేయం అనేది ఉండకుండా, అంటే పూర్తిగా ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎటువంటి న్యూస్ అనేది రాకుండా మాత్రమే ఈ యొక్క డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈసీ ఉత్తర్వులు మాత్రం 10వ తేదీ వరకు అయితే నిలుపుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి తర్వాత విచారణ జూన్ 27వ తేదీకి అయితే వాయిదా వేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి ఏ తేదీలో విడుదల చేశారో కనుక చూసుకున్నట్లయితే మనకు మార్చి 1వ తేదీన జగనన్న విద్యా దీవెన పథకం, అలాగే మార్చి 6వ తేదీన రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి, మార్చి 7వ తేదీన మహిళలకు సంబంధించిన చేయూత పథకం, మార్చి 14వ తేదీన ebc Nestham పథకం, ఈ యొక్క పథకాలు అన్నిటికీ సంబంధించి దాదాపుగా నెల రోజులు పూర్తి అనేది కావస్తుండగా ఇప్పటి వరకు పేమెంట్ అనేది ఎందుకు వేయలేదని కూడా ఏపీ ప్రభుత్వాన్ని హైకోర్టు అయితే తెలియజేయడం జరిగింది. డిపిటి పద్ధతి ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా ఆధార్ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది 48 గంటల్లో లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు జమ అనేది అవుతున్నా ఎన్ని నెలలు పూర్తయినా కూడా ఎందుకు ఈ యొక్క డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎందుకు వేయలేకపోయారని కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే డిబిటీ పద్ధతి ద్వారా పేమెంట్ కి సంబంధించి ఈ రోజున పూర్తి స్థాయిలో ఈ యొక్క పేమెంట్ విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. రేపటి నుంచి మాత్రం ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది పూర్తి స్థాయిలో అయితే నిలుపుదల చేయడం జరుగుతుంది. ఎన్నికలు పూర్తి అనేది అయిన తర్వాత మరొకసారి దీనికి సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేసి పేమెంట్ విడుదల చేసేదానికి చర్యలు చేపట్టే అవకాశం అయితే ఉంది. ఏపీ ప్రభుత్వం మాత్రం ఈ రోజున దాదాపుగా 6 పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.